కొండేపి.
నా రమ్మని చెప్పానన్నా. వాళ్ళ ఐదుగురు ఎవరెవరి పేర్లు కొండపల్లన్న. వాళ్ళ ఐదుగురు ఎవరు?
ఏ మైక్లో మాట్లాడుతున్నాడు కదా, ఆయన చెప్పు, ఆయన
వాయిస్ ప్రసాద్ గారు.
లేకపోతే రాజేంద్ర అన్నకి చెప్పు.
ముందు స్టార్ట్ చేసేయండి.
మీడియా మిత్రులకి, ఈ సమావేశానికి హాజరైన ప్రజానికానికి, కాపు సోదరులకి అందరికీ నా నా పేరు కొండపల్లి వెంకటేశ్వరరావు, సంతనూతలపాడు నియోజకవర్గం, prakasham డిస్టిక్. ముందుగా ఈ ఎలక్షన్స్లో కాపు కులానికి కానీ, బలిజ కులానికి కానీ, మున్నూరు కాపు తూర్పు కాపులకు కానీ, ఇంకా మిగతా ఉన్న అన్ని కులాలకి సీట్ల పంపకాల్లో జరిగిన అన్యాయం గురించి ప్రస్తుతం మనం జగన్మోహన్ రెడ్డిని తీసుకుంటే ఉత్తరాంధ్ర, సీమాంధ్ర మటుకి ముప్పై ఒక్క సీట్లు ఇచ్చాడు. ఎలక్షన్ వచ్చేదానికి కాపులోట్ల కోసం ముప్పై ఒక్క సీట్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఈ ఐదేళ్ల పరిపాలనలో ఆయన ఏ రోజు కూడా కాపులకి చేసింది ఇసుమంత కూడా లేదు. కాపు కార్పొరేషన్ సంవత్సరానికి రెండు లక్షలు రెండు వేల కోట్లు ఇస్తానని చెప్పి రూపాయి కూడా ఇవ్వలేదు. విదేశీ విద్యకి రూపాయి కూడా ఏ ఒక్క విద్యార్థిని కూడా విదేశాలకు పంపించాల జగన్మోహన్ రెడ్డి. కానీ ఎలక్షన్ వచ్చేదానికి ముప్పై ఒక్క సీట్లు అసెంబ్లీ సీట్లు, ఐదు పార్లమెంట్ సీట్లు ప్రకటించాడు. దేనికోసం? కాపుల ఓట్ల కోసం. అలాగే సీమ జిల్లాల్లోకి వెళ్తే ఒక్క బలిజ సోదరుడికి కూడా ఒక ఎమ్మెల్యే సీటు కానీ ఒక పార్లమెంటు సీటు కానీ ప్రకటించాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకని? ఇక్కడేమో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుల భాగంగా కాపుల ఓట్లు కావాలి, ఎక్కడిచ్చావు ఓట్ల కోసం. సీమ జిల్లాలో కాపులు లేరా? ప్రతి జిల్లాకు వచ్చి ఐదు లక్షల మంది కాపులు బలిజల ఓట్లు ఉన్నాయి. అక్కడ ఒక్క అసెంబ్లీ సీటు కానీ పార్లమెంటు సీటు కానీ ప్రకటించలేదు. ఎందువల్ల? ఇలా రాజకీయ క్రీడలో బలైపోతుంది. అప్పటికి ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కాపులే. అలాగే ఉమ్మడి కూటమి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమిలో ఈ రోజుకి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు వాళ్ళు ప్రకటించిన సీట్లలో ఈ రోజుకి పంతొమ్మిది అసెంబ్లీ సీట్లు ఇచ్చారు. పార్లమెంటు సీటుకు వచ్చేసరికి నిన్న కాకినాడకి ఆయన ఉదయ్ గారిని ప్రకటించారు. అది ఇంకా అఫీషియల్గా రాలేదు. అంటే పంతొమ్మిది సీట్లు వీళ్ళు ప్రకటించింది. వాళ్ళు ముప్పై ఒకటి ఇచ్చారు వాళ్ళ అవసరాల కోసం, వీళ్ళు పంతొమ్మిది ఇచ్చారు. prakasham జిల్లా, గుంటూరు, బాపట్ల, నెల్లూరు జిల్లాలో ఒక్క బలిజ సోదరుడు కానీ కాపు సోదరుడు కానీ ఒక్క అసెంబ్లీ సీటు కానీ ఒక పార్లమెంట్ సీటు కానీ ఇవ్వరా. ఎందుకని? కాపుల్లో సమర్థులు లేరా? కాపుల్లో నాయకత్వ లక్షణాలు లేవా? పోయినసారి ఎలక్షన్లో రెండు వేల పంతొమ్మిదిలో prakasham జిల్లాలో మూడు మూడు సీట్లు ఇచ్చారు. ఈరోజు ఉమ్మడి prakasham జిల్లాలో ఒక్క సీటు పర్చూరు ఇచ్చారు. అది కూడా ఒక అమాయకమైన వ్యక్తి రాజకీయ అవకాశం కోసం అమాయకంగా వెళ్ళి పర్చూరు సీటు తీసుకున్నాడు. అది కూడా గెలిచే సీటు కాదు. అంటే ఎన్నాళ్ళు మమ్మల్ని బలిపశువులు చేస్తారు రాజకీయంగా మీరు? మీ మీ రాజకీయ క్రీడలో ఈ ఉన్న సమర్థవంతమైన కాపు లీడర్లకి సీట్లు ఎందుకు ప్రకటించరు? మీకు తొత్తులుగా వ్యవహరించే వాళ్ళకి సీట్లు ప్రకటిస్తారా? గిద్దలూరులోనే తీసుకుందాం, ప్రజారాజ్యం టైంలో గెలిచిన అన్నా రాంబాబు గారు సీటు అక్కడ వాడబలిజులు, కాపులు, బీసీ సోదరులు, యాదవులు, ముస్లిం సోదరులు అందరూ కలిసే ఉంటారు. అక్కడ చాలా పది పంచాయతీల్లో, మేజర్ పంచాయతీల్లో కాపులు పెత్తనం ఉంది, బలిజుల పెత్తనం ఉంది అక్కడ. మరి ఎందుకు సీటు ఇవ్వట్లేదు? దానికి సమర్థవంతమైన నాయకత్వానికి నిలువెత్తులు నిజరూపం ఆమంచి స్వాములు గారు. ఎందుకు చెబుతున్నానంటే గత ఆరు సంవత్సరాల నుంచి గిద్దలూరులో స్కాలర్షిప్లు కావచ్చు, కాపులకు సంబంధించిన ప్రోగ్రాంలు కావచ్చు, ఏ పేద విద్యార్థికి ఏది ఉన్నా కూడా వెన్నుదన్నుగా నిలబడింది కాపు సంఘం తరపున. ఈ prakasham జిల్లాలో, ఉమ్మడి prakasham జిల్లాలో మొత్తం మీద ఏ గ్రామంలో అన్యాయం జరిగినా ముందుకు వచ్చేది, కష్టం అంటే గడప దొక్కేది కాపు సోదరుడైనా బలి సోదరుడైనా ఆమంచి స్వాములు గారు. మరి ఆయన ఏ ఉద్దేశంతో మీరు సీట్ ఇవ్వలేదు అంటే మీ ఉద్దేశం ఏంది? సమర్థవంతమైన నాయకుడు అయితే ఎదురు తిరుగుతాడు, మీకు కింద కూర్చొని మీకు సలాం చేసే నాయకుడికి సీట్లు ఇస్తారు. ఆ సీట్లు కూడా ఈ నాలుగు జిల్లాలో ఒక్కరు కూడా ఇవ్వలా. ఉమ్మడి కూటమిలో ఎందుకు ఇవ్వలేరు? ఎందుకు ఇవ్వట్లేదు మీరు? కాబట్టి ఇప్పుడు సరిదిద్దుకోకపోతే భవిష్యత్తులో జరగబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లో మీరు ఖచ్చితంగా కూటమి కాదు పదహారు పది ఉన్న పార్టీలు మొత్తం ఏకమై వచ్చినా కూడా మీరు ఘోర ఓటమిని చవి చూడబోతున్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, పురంధేశ్వరి ఎవరైనా సరే మీరు ఇప్పుడు సరి చేసుకొని సమర్థవంతమైన కాపుకి బలిజికి మీరు కానీ ఈ జిల్లాల్లో నాలుగు జిల్లాల్లో సీటు ప్రకటించని ఎడల మీ కూటమి దారుణమైన పరాజయానికి గురి కావాల్సి వస్తుంది. ఇంకొకటి, సీమ జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా అక్కడున్న బలిజ సోదరులకి ప్రతి నియోజకవర్గంలో ముప్పై వేలు నలభై వేలు ఉండే, రెడ్డి సోదరులకి ఎక్కడ ఉంది ఐదు వేలు పదివేలు ప్రతి నియోజకవర్గంలో. ముస్లిం సోదరులు కానీ, బోయిలు కానీ, కూర్మీలు కానీ ఈ ఉన్న సామాజిక వర్గాలకి ఎవరికి ప్రాధాన్యత లేకుండా ఐదు వేలు పదివేలు ఉన్న రెడ్డి సోదరులు సీమ జిల్లాలో సీట్లు తీసుకుంటే కమ్మ సోదరులు కోస్తా బెల్ట్, సీమాంధ్ర బెల్ట్లో వాళ్ళకి సీట్లు ఇస్తారా? ఏంది ఇది రాజకీయం? ఎన్నాళ్ళు ఈ అణిచివేత? సగటు కార్యకర్తకు అన్యాయం జరిగితే రాజకీయాలు అయిపోయి నాకు ఎవరు పట్టించుకోరు, సొంత పార్టీ వాడైతే పట్టించుకుంటారు. సగటు ఈ కులంలో సంబంధించిన చిన్న ఇబ్బంది వచ్చినా ఆధార్ కార్డుకు కూడా నాయకుడి ఇంటికి వెళ్ళాలి, police స్టేషన్కి వెళ్ళాలన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, పాస్బుక్ కావాలన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఈ వ్యవస్థ ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు మీరు ఈ రకంగా అణిచివేత గురి చేసి మీరు చదువుకునే పిల్లకాయల్ని తొక్కేస్తున్నారు. రాజకీయంగా బయటకు వస్తే కేసులు పెట్టడం, మైనింగ్లు ఆపడం, మీ వ్యక్తిగత స్వలాభం కోసం కేసులు పెట్టడం, ఇవన్నీ కూడా కాపు యావత్ జాతి మిమ్మల్ని ప్రశ్నించడానికి రోడ్డు ఎక్కడానికి మేము సంసిద్ధమయ్యి ఈరోజు ఈ prakasham జిల్లా కాపు సంఘం ఈ మీడియా మిత్రులు సాక్షిగా చెబుతున్నాం, ఈ రోజు కానీ మీరు కానీ మమ్మల్ని గుర్తించిన పక్షాన తీవ్రమైన పరిణామాలు ఉన్న పార్టీలు మొత్తం మీరు ఎదుర్కొనాల్సి వస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
కాపు సంఘాలందరికీ సార్, మేము prakasham జిల్లా గిద్దలూరు నియోజకవర్గం కాపు సంఘం అధ్యక్షుడిని. నా పేరు కాసుల పాండు. మేము పొగడాల రామయ్య గారి నుంచి ఆ నియోజకవర్గంలో కాపులం వచ్చేసి నలభై ఐదు వేల ఓట్ల మెజార్టీతో ఉన్నాం. అధికంగా ఉండే మె
ఈయన చెప్పినట్టే మేము జరిగిద్ది.
తీర్మానాలు prakasham జిల్లా కాపు సంఘం చేసిందండి. వాటి గురించి మీడియా మిత్రులకి, కాపు సంఘానికి, రాజకీయ పార్టీలకి వివరిస్తాను. prakasham జిల్లాలో కాపు జనాభా దామాషా prakasham జిల్లా కాపు జనాభా దామాషా ప్రకారం ప్రతి రాజకీయ పార్టీ కనీసం రెండు సీట్లు కేటాయించాలి అని కాపు సంఘం తీర్మానించింది. రెండోది, ఆమంచి స్వాములు గారికి తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా గిద్దలూరులో ప్రకటించని ప్రకటించాలని తీర్మా కాపు సంఘం తీర్మానించింది. మూడోది, స్వాములు గారి స్వాములు గారి ఆమంచి స్వాములు గారికి సీటు కేటాయించిన ఎడల ప్రతి నియోజకవర్గంలో మేము బలంగా ఉన్న ప్రతి నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా దిగటానికి మా కాపు సంఘం నాయకులు తీర్మానం చేయటం జరిగింది. అలాగే ఈ ప్రతి నియోజకవర్గంలో కూడా సగటు కార్యకర్తకు కానీ నాయకుడికి కానీ రేపు జరగబోయే ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా కాపులకి, కాపు విద్యార్థులకి సరైనటువంటి వసతులు కల్పించాలని కా prakasham జిల్లా కాపు సంఘం తీర్మానించడం జరిగింది. మా రాజకీయ వాళ్ళు వాళ్ళు ప్రకటించిన పక్షాన ఓటు రూపంలో కానీ కార్యాచరణని ఇదే సమావేశంలో మళ్ళీ మేము తీర్మానం చేస్తాం. టీడీపీ లాబింగ్ చేసి మమ్మల్ని అనగదొక్కింది అనేది మేము వ్యక్తిగ వ్యక్తిగతంగా భావిస్తున్నాం. కళ్యాణ్ గారు ఆ పని చేశాడని మేము అనుకోవట్లేదు. మాకు జరిగిన నష్టం చంద్రబాబు నాయుడు లాబింగ్ ద్వారానే మాకు నష్టం జరిగింది కాబట్టి ఆ ప్రతిఫలం చంద్రబాబు నాయుడు గారు అనుభవిస్తారు. మాకు జిల్లాలో జనసేన సీట్లు లేదు, ఉన్నంత నాలుగు సీట్లు చౌదరీస్కి ఇచ్చారు నియోజకవర్గంలో నియోజకవర్గంలో నాలుగు సీట్లు చౌదరీస్కి ఇచ్చారు, మూడు సీట్లు రెడ్లకి ఇచ్చారు, మూడు మూడు సీట్లు మూడు సీట్లు రెడ్లకి ఇచ్చారు. సామా ఎస్సీ రిజర్వ్డ్ మూడు సీట్లు ఉన్నాయి. చీరాల్లో యాదవ్ సామాజిక వర్గం బీసీ ఎంఎం కొండ యాదవ్ గారికి ఇచ్చారు. ఆయన బలహీనం, ఆయన కూడా చంద్రబాబు ప్రియ స్నేహితుడుకు కొడుకు గెలవటం కోసం చేశాడు తప్పితే ఆడ తెలుగుదేశం గెలవాలని సీట్ ఇవ్వలేదు. ఎందుకంటే ఆయన రామన్నపేట పంచాయతీ ఎలక్షన్లో వార్డుకు వచ్చి చిన్న గొడవ జరగంలో వెళ్ళిపోయాడు కొండ యాదవ్ గారు. అలాంటి వ్యక్తికి చీరాల అసెంబ్లీ సీట్ ఇచ్చారంటే కారణం ఏంది? టీడీపీ చంద్రబాబు నాయుడు గారు పొత్తులో బీజేపీని జనసేనని తీసుకొని తనకు సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థి వైసీపీలో నిలబడితే బలహీనమైన అభ్యర్థులు ప్రకటించాడు. దాని అర్థం, దాని ప్రతిఫలం ప్రతిదీ కూడా చంద్రబాబు నాయుడే అనుభవించాల్సి వచ్చింది. ఈ జిల్లాలో కాదు, ఈ నాలుగు జిల్లాల్లో, మా మాకు ఇక్కడ prakasham జిల్లాలోనే కాదు, గుంటూరులో ఇవ్వలేదు, బాపట్లలో ఇవ్వలేదు, prakashamలో ఇవ్వలేదు, నెల్లూరులో ఇంతమటుకు ప్రకటించలేదు. కాబట్టి నాలుగు జిల్లాల్లో జరిగే ప్రతి నష్టం చంద్రబాబు నాయుడికే జరుగుద్ది. పేర్లు చెప్తాం చెప్పమండి, మేము తీర్మానించుకుంటాం ఖచ్చితంగా. మాకు గిద్దలూరులో ఉండారు, అలాగే చీరాల్లో ఉండారు. మూడు నియోజకవర్గాల్లో మా అభ్యర్థులు ఇప్పుడు సీట్లు ఇచ్చినా ఇప్పుడు సీట్లు ఇచ్చినా ఉమ్మడి కూటమిలో జనసేన, తెలుగుదేశం, బీజేపీలో ఇప్పుడు కూడా నిలబడి కలబడి గెలవట గెలిగే గెలిచే అభ్యర్థులే మాకు సిద్ధంగా ఉన్నారు సార్.
దర్శి.
వైసీపీని ఎందుకు అడగలేకపోతున్నావు అట్లా?
వైసీపీని అడగటానికి ఐదేళ్ల పరిపాలనలో ఆయన ఒక ఒక మినిస్టర్ హోదాలో ఉండి, ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి కూడా ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఏ ఒక్క కాపు మినిస్టర్ కానీ వాళ్ళు ఎక్కడ కొట్లాడి ఏం సాధించుకోలే.
మీరు సీట్లు అడుగుతున్నారు, రిజర్వేషన్ ఎందుకు అడగలేదు? వైసీపీ ప్రభుత్వంలో రిజర్వేషన్ అడగాలి కదా మీరు. ఇప్పుడు వరకు రిజర్వేషన్ తీసేసింది.
మేము రాజ్యాధికారం రాజ్యాధికారం దిశగా మాకు ఒక పార్టీ ఏర్పడింది, ఆ పార్టీ ద్వారా సాధించుకుంటాం రాజ్యాధికారం. మాకు రిజర్వేషన్లు కాదు, లేకపోతే ఇంకొకటి కాదు, మాకు రాబోయే భవిష్యత్తు తరాలకి ఒక
గత టీడీపీ గవర్నమెంట్లో మీకు చంద్రబాబు నాయుడు రిజర్వేషన్ ఇచ్చాడు, కానీ వైసీపీ ప్రభుత్వంలో తీసేసింది. తీసేసినప్పుడు మీరు కాపులుగా ఆత్మగౌరవంగా పోరాడాల్సిన బాధ్యత లేదా? ఈ రోజు సీట్లు ఎందుకు అడుగుతున్నారు? మీకు ఏ విధంగా హక్కు ఉంది? ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ అనేది ప్రతి బడుగు బలహీన వర్గాలకు మొత్తానికి అందరికీ ఉపయోగపడింది. మీలో పేదలకు బాగా పని పనిచేస్తుంది. అలాంటి పరిస్థితుల్లో
క్వశ్చన్గా చెబుతానండి. నలభై సంవత్సరాల రాజకీయ జీవితం ఉన్న చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కొడుకు మినిస్టర్గా చేసిన లోకేష్ బాబు, నలభై సంవత్సరాల నుంచి ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన కానీ ఎంపీలు ఎంపీలు మినిస్టర్గా చేసిన ఏ నాయకుడు కూడా పోలీసులు కేసులు పడి బయట భయపడి జగన్మోహన్ రెడ్డికి భయపడి రాలే. అటువంటప్పుడు కాపు సంఘాల్లో నాయకులు లేకపోతే చిన్న చిన్న కార్యకర్తలు ఉన్న అందరూ కూడా భేదాభిక్కి అవటం వల్ల ఈ కేసులకే భయపడి ఒకటి రాలేదు. రెండోది వచ్చేసి నడిపించడానికి మన పార్టీ ఉంది కదా, మన మన పార్టీ ఒకటి రాజ్యాధికారం తీసుకు అడిగేస్తుంది, అది రాజ్యాధికారం సాధిస్తాం కాబట్టి ఈ రిజర్వేషన్లు ఇవన్నీ మాకు అవసరం లేదు, రాజకీయ ప్రాధాన్యత మాకు రాబోతుందనే ఒకే ఒక్క అభిప్రాయంతో మేము వెనక తగ్గాల్సి వచ్చింది.
గిద్దలూరు, దర్శి, ongole.
మన prakasham జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి ongole పట్టణంలో మన కాపు కళ్యాణ మండపంలో జిల్లాలోని పన్నెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కాపు కమ్యూనిటీ పరంగా ఒక సుదీర్ఘమైన ఆలోచనతో పన్నెండు నియోజకవర్గాల నుంచి ఈరోజు ఈ సమావేశానికి వచ్చారు. దానికి ముఖ్య కారణం రాబోయే ఇరవై నాలుగు మే ఎలక్షన్ గురించి రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తు పెట్టుకొని ఒక వ్యూహాత్మకంగా ఒక గొప్ప మనసుతో ఆయన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని, ఈ వైసీపీ అరాచకాల్ని పారదోలాలనే ఆలోచనతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. అలానే బీజేపీతో కూడా. ఈ సందర్భంగా దాదాపు కాపు కమ్యూనిటీ రాష్ట్రంలో దగ్గర దగ్గర ముప్పై పర్సెంట్ ఉన్న పరిస్థితుల్లో గుంటూరు దగ్గర నుంచి రాయలసీమ వరకు కూడా ఏడు జిల్లాల్లో గుంటూరు, prakasham, చిత్తూరు, నెల్లూరు, కడువు, కర్నూలు, కడప, అనంతపురం ఇవన్నీ జిల్లాలకి వైసీపీ ఇచ్చిన సీట్లు కూడా ఈ పొత్తు కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరంగా భావించి అందరూ కూడా మనస్తాపానికి గురైనటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఎందుకంటే టీడీపీ, జనసేన, బీజేపీ కలిసింది రాబోయే ఎలక్షన్లో పండగ వాతావరణంలో ఈ సమిష్టిలో దాదాపు అత్యధిక సీట్లు సంపాదించి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి చంద్రబాబు గారు అట్లనే పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప రాజకీయ పరిపాలన అందించాలన్న ఆలోచనతో ఉన్న తరుణంలో ఈ సీట్లు పంపిణీ కార్యక్రమంలో చాలా ఘోరమైన నష్టం జరిగిందనే ఆలోచనలో అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా గుంటూరు జిల్లాలో తెనాలి ఒక సీటు ఇచ్చినా కూడా అది కాపు సామాజిక వర్గానికి కానందువల్ల ప్రతి జిల్లాలో కూడా మూడు నుంచి నాలుగు లక్షల పైన ఉన్నటువంటి ఒక్కో జిల్లాలో ఐదు ఆరు లక్షల మంది కూడా ఉన్న తరుణంలో దాదాపు గుంటూరు దగ్గర నుంచి ఈ రాయలసీమ జిల్లాలు మొత్తం కూడా దాదాపు ఇంచుమించు నలభై లక్షల మంది పైన జనాభా ఉంటే వీళ్ళకి మొండి చేయి చూపించడం అనేది ఎవరు కూడా మింగుడుపడినటువంటి వాతావరణం కనిపించి ఈ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ prakasham జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి ఒంగోలులో కాపు కళ్యాణ మండపంలో పన్నెండు నియోజకవర్గాల నుంచి వచ్చి పెద్దలంతా కూడా ఈరోజు వచ్చి నన్ను కూడా ఆహ్వానించారు. ఈ సందర్భంగా నేను ఇప్పుడే వచ్చాను. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే prakasham జిల్లాలో ఉన్న పన్నెండు నియోజకవర్గాలకు సంబంధించి గతంలో పిఆర్పి ఉన్న టైంలో గిద్దలూరు అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి సీట్ అది. నేను జనసేన పార్టీలో చేరిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు నాకు మాట ఇచ్చి ఖచ్చితంగా గిద్దలూరు ఇస్తానని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా వీళ్ళంతా కూడా పన్నెండు నియోజకవర్గాల నుంచి ఏకాభిప్రాయంగా ఖచ్చితంగా మాకు గిద్దలూరు సీటు పునరాలోచన చేయాలి, చంద్రబాబు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, చేసి ఖచ్చితంగా కూడా మాకు న్యాయం చేయాలి. ఇక్కడ మాకు కానీ న్యాయం జరగకపోతే గిద్దలూరు సీటు ఒక కాపు నియోజకవర్గానికి సంబంధించి అందుబాటులో ఒక ప్రతినిధిగా అందుబాటులో లేనప్పుడు మేము ఇతరుల దగ్గరికి పోయి ఇబ్బంది పడటం అనేది మాకు ఇష్టం లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో దీన్ని మీరు పునరాలోచన చేసి ఖచ్చితంగా గిద్దలూరిని జనసేన కేటాయించాలి అనే ఆలోచనతోటి ఈ సమావేశం అంతా కూడా పెట్టి కొన్ని తీర్మానాలు కూడా మీడియాకు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఏ మంచి మనసుతోటైతే పోయి ఆయన ఆపదలో ఉన్న పార్టీని వ్యక్తిని అండగా ఉండి గొప్ప మనసుతో ఆయన మద్దతు తెలియపరచడం అనేది అదే కోవగా లాస్ట్ వాటికి కూడా అదే స్టైల్లో ఆయన చేసినటువంటి గొప్ప త్యాగాన్ని గుర్తుంచుకొని కుట్రపూరితమైన విధానాలు చేయకుండా ఖచ్చితంగా కాపులకి న్యాయం జరిగే విధంగా తెప్ప ఏరు దాటి తెప్ప తగలేసే విధానాలు కాకుండా ఉండాలనే ఆలోచనతోటి గుర్తుంచుకోవాలి. ఎందుకంటే వీటిల్లో కుతంత్రమైన విధానాలతో సీట్ల పంపిణీ చేసి ఎలాంటి ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా కొంత నష్టం అయితే జరుగుద్ది. అంటే ఇంకో రకంగా నేను ఏదో ఇదిగా చెప్పడం కాదు అది. ఎందుకంటే మీకుండే అభిప్రాయాలు మీకుంటే అందరికీ ఉండే అభిప్రాయాలు కూడా అందరికీ ఉంటాయి. దాన్ని మనసులో ఉంచుకొని ఖచ్చితంగా మీ దాకా టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా గిద్దలూరు విషయంలో మనసు మార్చుకొని ఖచ్చితంగా జనసేన పార్టీకి ఇవ్వాలని పన్నెండు నియోజకవర్గాల నుంచి కోరుతున్నారు కాబట్టి దీన్ని పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా మీ మంచి మనసుతో ఈ గొప్ప విషయాన్ని మీరు సేకరించవలసిందిగా కోరుకుంటూ రాబోయే వాతావరణంలో ఎలక్షన్లో ఏ విధంగా అయితే మంచిగా మనం సంతోషంగా కోరుకున్నామో ఆ విధంగా అందరూ సంతోషంగా ఉండే విధంగా మీరంతా నడుచుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా రక్త సంబంధికులందరికీ, అలానే నా సో సోషల్ మీడియా మీడియా వాళ్ళకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరూ కూడా, నా తోటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను. సర్వేలన్నీ కూడా గిద్దలూరులో నా మీద ఎన్నో సర్వేలు జరిగితే బ్రహ్మాండమైన జనం అభిప్రాయం తెలియ తెలియపరిచారు కావాలని. ఇలాంటి ఇవాళ ఏంటంటే మంచి మనసుతోటి ఆలోచించుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. యాభై సీట్లు కోరుకొని గట్టిగా పవన్ కళ్యాణ్ గారు నిలబడితే యాభై సీట్లు ఇచ్చేవాళ్ళు కదా. ఆయన పెద్ద మనసుతో ఆయన గుండె ఆలోచనతో ఇరవై నాలుగు సీట్లు తీసుకొని మూడు సీట్లు మళ్ళీ వదులుకున్నప్పుడు ఇలాంటివి కొన్ని ఖచ్చితంగా అడ్జస్ట్ చేసుకొని ఇవ్వాలి. ఖచ్చితంగా ఇవ్వకపోతే ఏందనేది తర్వాత సంగతి. అదంతా కూడా మనం చెప్పేది ఏముంటుంది, జనాభిప్రాయం మీద జరుగుతూ ఉంటాయి ఎట్లాంటివన్నీ కూడా.